Telangana మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం ఖరారైంది. revanth reddy Delhi పర్యటనకు వెళ్లారు. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేతో revanth reddy భేటీ కాబోతున్నారు. ఇదే సమయంలో ఖర్గే సమక్షంలో ఇవాళ సాయంత్రం కేకే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోనున్నారు. ఎల్లుండితో ఆషాఢమాసం మొదలు కాబోతోంది. దీంతో రేపు ఒక్కరోజే అవకాశం ఉండటంతో పలు అంశాలపై ఇవాళ తుది నిర్ణయం తీసుకుంటే రేపు మంత్రివర్గ విస్తరణ ఉండనుందని సమాచారం. ఢిల్లీకి వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ ఈ రాత్రికి తిరిగి హైదరాబాద్కు చేరుకోనున్నారు. ఇప్పటికే గత ఢిల్లీ పర్యటనలో cm revanth reddy కొత్త పీసీసీ చీఫ్, మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవులపై కాంగ్రెస్ అగ్రనేతలతో చర్చించారు. రాష్ట్రంలో ఇప్పటికే 11 మంది మంత్రులుగా ఉన్నారు. మరో 7-8 మందికి చోటు కల్పించేందుకు రేవంత్ కసరత్తు చేస్తున్నారు. ఇదే సమయంలో టీపీసీసీ చీఫ్ నియామకంపైన తుది నిర్ణయం దిశగా అడుగులు పడుతున్నాయి. ఇటీవల 5 రోజుల పాటు ఢిల్లీలో పర్యటించిన ముఖ్యమంత్రి revanth reddy సీనియర్ నేతలు, పార్టీ పెద్దలతో విస్తృతంగా చర్చించారు. పలు సామాజిక సమీకరణాల ఆధారంగా పదవులు ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. రెడ్డి సామాజిక వర్గానికి 2, వెలమలకు 1, బీసీలకు 1 మంత్రి పదవి దక్కే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. దీనిపై ఇప్పటికే చర్చలు కొలిక్కి వచ్చినట్టు సమాచారం. కాగా మంత్రివర్గ రేసులో Ibrahimpatnam MLA Malreddy Rangareddy, Parigi MLA Rammohan Reddy, Bodhan MLA Sudarshan Reddy, MLA Komatireddy Rajagopal Reddy ఉన్నట్టు తెలుస్తోంది. మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావు సహా పలువురి పేర్లు సైతం వినిపిస్తున్నాయి. దీంతో తుది జాబితాలో ఎవరికి అవకాశం దక్కుతుందనే ఉత్కంఠ నెలకొంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.